మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఈరోజు వైశాఖ పంచమి. మనకి శ్రీరామనవమి, శ్రీకృష్ణ జన్మాష్టమి ఎంత పవిత్రమైన విశేషమైన రోజులో భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ అంతటి పవిత్రమైన ఇంకొక సుదినమే శంకర జయంతి. ఈరోజు పరమేశ్వరుడు భూమిపైకి శంకరాచార్యుల వారి రూపంలో వచ్చి నడయాడటం ప్రారంభించిన రోజు, అపూర్వమైన రోజు. ఈరోజు అందరం శంకరాచార్యుల వారిని స్మరించుకోవాలి, వారి అర్చన చేసుకోవాలి. అలాగే వారి స్తోత్ర వాంగ్మయంలోంచి ఒక స్తోత్రాన్నో కనీసం ఒక శ్లోకాన్నైనా పఠించుకోవాలి. అది మనం వారికి అర్పించగలిగే ఆరాధన. సరే, ఇప్పుడు ఈరోజు శంకరాచార్యుల వారి పుట్టుక గురించి కొంచెం క్లుప్తంగా చెప్పుకుందాం. మొట్టమొదట అసలు శంకరాచార్యుల వారు అవతారం ఎందుకు కిందకి రావాల్సి వచ్చింది? వారు దక్షిణామూర్తి స్వరూపం అని అందరూ చెప్తారు. దక్షిణామూర్తి అంటే మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం అంటాం కదా. మరి మౌనాన్నే ఉంచుకున్న దక్షిణామూర్తి కిందకు వచ్చింత స్తోత్రవాంగ్మయాన్ని ఇవన్నీ ప్రసాదించడానికి కారణం ఏమిటి, అసలు అవసరం ఏమిటి అంటే, ఎన్నో శతాబ్దాల క్రితం భారతదేశంలో చాలా దారుణమైన పరిస్థితి ఉంది. మూడు కారణాల వల్ల వచ్చారు స్వామి కిందకి. మొట్టమొదటిది ఏమిటంటే, ఆ సమయంలో డెబ్భై రెండు అవైదిక మతాలు విజృంభించేసాయి. ఇప్పుడు రెండు మూడు పాషండుల మతాలే విజృంభిస్తే మనం తట్టుకోలేకపోతున్నాం. మరి డెబ్భై రెండు అవైదిక మతాలు అంటే ఎంత కష్టం. అటువంటి సమయంలో ఒక సామాన్యమైన గురువు వస్తే సరిపోదు, సాక్షాత్తు శివుడే దిగిరావాలి. అందుకోసం వచ్చాడు భగవంతుడు. ఇంకా రెండో కారణం ఏమిటంటే, సనాతన ధర్మం లోపలే చీలికలు. ఒకవైపు నుంచేమో వైష్ణవత్వం, విష్ణువు మాత్రమే గొప్ప అని పరమేశ్వరుణ్ణి కించపరచడం. ఇంకొక చోట నుంచి శైవం, వాళ్ళు శివుడు మాత్రమే గొప్ప, మిగతా దేవుళ్ళు గొప్ప కాదని వాళ్ళు కించపరచడం. అలాంటి భయానకమైన పరిస్థితులు ఉన్నాయంటే సనాతన ధర్మంలో కూడా ఎవరివి వాళ్లే పాటిస్తూ మా దేవుడు గొప్ప అనుకుంటే ఎప్పుడూ తప్పు లేదు, మా దేవుడే గొప్ప అనుకుంటే తప్పు. దురదృష్టవశాత్తు ఆ రకమైన పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని సమన్వయపరిచి ఒక త్రాటి మీదకి తీసుకురావాలి అంటే మహా అవతారం దిగిరావాలి. ఇక మూడవది ఏమిటంటే నాస్తికత్వం. ఈ రెండిటికన్నా భయంకరమైనది ఇది. ఇటువంటి పరిస్థితుల్లో పరమేశ్వరుడు కిందకి దిగిరా సంకల్పించుకున్నాడు. మరి ఎవరి గర్భానికి రావాలి? అలాంటి మహత్తరమైన అవతారాలు ఎవరికి పడితే వాళ్ళకి పుట్టేవు. అలా పుట్టాలంటే ఆ క్షేత్రానికి ఎంతో విశిష్టత ఉండాలి.
కేరళ దగ్గర కాలడి ప్రాంతంలో శివగురువు అని ఒక మహనీయుడు ఉండేవారు. ఆయన వేద వేదాంగ పారంగతుడు, మహాభక్తుడు. ఆయన భార్య పేరు ఆర్యాంబ. వాళ్ళకి సంతానం లేదు. లేకపోయేసరికి పరమేశ్వరుణ్ణి ఎంతగా ప్రార్థించినా సంతానం కలగలేదు. అప్పటికే వాళ్ళ వయస్సు కూడా చాలా పెద్దదైపోయింది. దాంతో వాళ్ళు ఏం చేస్తారు, ఆ దగ్గరలో వృషాధీశ్వరుడు అని ఒక పరమేశ్వరుడు ఆలయం ఉంది. అక్కడికి వెళ్ళి ఇంకా ఎలాగైనా పరమేశ్వరుడికి తపస్సు చేసి సంతానాన్ని పొందాలి అంతే అనుకుని ఆ ఆలయానికి వెళ్ళి మొట్టమొదట ఆహారం మానేసి పళ్ళు అవి మాత్రమే స్వీకరిస్తూ చాలా రోజులు తపస్సు చేశారు. పరమేశ్వరుడు ఇంకా ప్రత్యక్షం కాలే. దాంతో ఫలాలు అవి కూడా మానేసి కేవలం నీళ్లు తాగుతూ తపస్సు చేశారు. అప్పుడు కూడా స్వామి కనిపించకపోతే ఇంక ఏది వద్దు, పూర్తిగా ఉపవాసం చేస్తూ తపస్సు చేద్దామని ఆ దంపతులు కూర్చుని తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభించేసరికి అప్పుడు పరమేశ్వరుడికి కారుణ్యం కలిగింది. కలిగి ఆ శివగురువు నిద్రపోతున్నప్పుడు ఒకసారి ఒకరోజు స్వప్నంలో దర్శనమిచ్చారు. ఇచ్చి శివగురు, నీకు శతాయు ఉన్నవాళ్ళు, ఒక వందేళ్ళు బతికేలాంటి కుమారులు, కానీ వాళ్ళ వల్ల దేశానికి ఏమీ ప్రయోజనం ఉండదు, మందభాగ్యులై ఉంటారు. అలాంటి వాళ్ళు కావాలా, లేకపోతే అల్పాయుష్కుడైన కుమారుడు మహాజ్ఞాని, ప్రపంచం మొత్తాన్ని పాదాక్రాంతం చేసుకునే పరమేశ్వర స్వరూపం అతను కావాలా? అల్పాయుష్ అంటే ఎంత? ఎవరైనా అంటారు శంకరాచార్యుల వారిది ముప్పై రెండేళ్ళని. కాదు, పరమేశ్వరుడు వరం ఇచ్చినప్పుడు ఎనిమిదేళ్ల ఆయుష్ మాత్రమే ఇచ్చాడు. చాలామందికి తెలియదు. అంత తక్కువ ఆయుష్తో కావాలా అంటే మనం ఏమనుకుంటామంటే లోకానికి ఎలా పోయినా పర్వాలేదు, నా కొడుకు మాత్రం ఉండాలి అనుకుంటాం. కానీ అక్కడ ఉన్నది మహనీయులు వాళ్ళందరూ. దాంతో ఆయన అన్నారు, స్వామి ప్రపంచానికి పనికొంచే బిడ్డ కావాలి, ఎంత తక్కువ ఆయుష్ అయినా పర్వాలేదు, నాకు ఆ బిడ్డనే ఇవ్వండి అంటే తథాస్తు, రేపొద్దున ఇక్కడ బ్రాహ్మణులందరికీ భోజనం పెట్టి ప్రసాదాన్ని స్వీకరించండి, మీకు సంతానం కలుగుతుంది అని పరమేశ్వరుడు ఆశీర్వదించాడు. మరి ప్రపంచం మొత్తాన్ని పాదాక్రాంతం చేసుకోవాలంటే శివుడే దిగిరావాలి, మామూలు వాళ్ళకి సాధ్యమా అది? అప్పుడు పక్క రోజు వాళ్ళు బ్రాహ్మణులకి భోజనం పెట్టి ఆ ఉచ్చిష్టం స్వీకరించేసరికి ఆ అన్నం ద్వారా పరమేశ్వరుడు ఆమె గర్భంలోకి ప్రవేశించాడు. మనకి తైత్తిరీయోపనిషత్తులో అంటారు అన్నాత్ పురుష అని. దాని ద్వారా పరమేశ్వరుడు ప్రవేశించాడు. ఆ తరువాత ఆ తల్లికి దివ్యమైన స్వప్నాలు అవి రావడం మొదలుపెట్టాయి. ఎక్కడైనా కూర్చుంటే గంధర్వులందరూ పాడుతున్నట్టు మనోహరమైన గానం వినిపించటం. అలాగనే స్వప్నంలో తెల్లటి వృషభం మీద తను ఎక్కి వెళ్తున్నట్టు. అదేం స్వప్నం అండి విచిత్రం అంటే, మరి కడుపులో ఉన్నది శివుడు, నంది మీద ఎక్కి వెళ్ళక ఇంకేం చేస్తాడు, అలాంటి స్వప్నాలు అనమాట. అలాగనే తనకు పుట్టిన కుమారుడు సర్వజ్ఞపీఠాన్ని అధిరోహించినట్టు ఆ తల్లికి అస్తమాను కలొచ్చేది ప్రతిరోజును. అటువంటి సందర్భంలో వైశాఖ శుద్ధ పంచమి రోజు సాక్షాత్తు పరమేశ్వరుడే శంకరాచార్యుల వారి రూపంలో కిందకి దిగొస్తే ఆకాశంలోంచి పూలవాన కురిసిందిట, దివ్యదుందుభులు మోగేట. మరి శివుడు పుడితే మోగవా?
ఆయన కూడా చిన్నప్పటి నుంచి సామాన్యమైన వారు కాదు, అసలు చాలా విచిత్రమైన బాల్యం శంకరాచార్యుల వారిది. రెండు సంవత్సరాలు పూర్తయ్యేసరికి ఆయన అక్షరాలన్నీ అన్ని భాషల్లోనూ నేర్చేసుకున్నారు. అసలు మనం ఊహించలేము అలాంటి బాల్యం. మన పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం కదా, శంకర్ల వారి బాల్యం అలా ఉండేది. మూడు సంవత్సరాలు అయ్యేసరికి పండితులు వాళ్ళందరూ గోష్ఠి జరుపుతూ ఉంటే అక్కడికి వెళ్ళి శ్రద్ధగా కూర్చుని విని ఈయన చెప్పడం మొదలుపెట్టేవారట మూడేళ్లకి. అలాగనే పక్కనున్న పిల్లలందరికీ ఆ విన్నవన్నీ వచ్చి నేర్పించడం మొదలుపెట్టేవారు. అంటే ఏమిటది, ఆ రాబోయే అవతార కార్యం అదే. ఎందుకంటే ఆయనకున్న జ్ఞానాన్ని కోట్ల మందికి పంచిపెట్టే అవతార కార్యం అది. చిన్నప్పటి నుంచి మూడేళ్ల నుంచే మొదలుపెట్టేశారు ఆయన. చుట్టుపక్కల పిల్లలందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరికీ చక్కగా జ్ఞానాన్ని బోధించేవారట మహానుభావుడు. కానీ దురదృష్టం ఏమైందంటే ఆయనకి అంత చిన్న వయస్సులో ఉన్నప్పుడే వాళ్ళ తండ్రి గారు కాలం చేశారు. ఆ తండ్రికి సాక్షాత్తు శంకరుడి మహత్తు చూసే అదృష్టం లేదేమో, అంతవరకే ఉంది, వారు కాలం చేశారు. ఆ తర్వాత ఐదో సంవత్సరంలో వాళ్ళ అమ్మగారి దగ్గరుండి మహనీయుల చేత ఉపనయనం చేయించారు. ఆ ఉపనయనం చేశాక ఇంకా గురుకులంలో ఉండి మూడు సంవత్సరాల పాటు వేదాధ్యయనం అవన్నీ చేసి వేద వేదాంగాల్ని ఉపనిషత్తుల్ని అన్నిటిల్ని అవపోషణ పట్టేసిన మహానుభావుడు. ఎందుకంటే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అంటాం కదా, మరి అలాంటి ఈశ్వరుడే కిందకి దిగి వస్తే ఆయనకి నేర్పాల్సిన అవసరం ఏముంది? ఊరికే లాంఛనప్రాయంగా వెళ్ళి నేర్చుకున్నారు తప్ప అవన్నీ ఆయనకి కరతలామలకం అయిపోయి. వారి ఏడు ఎనిమిది సంవత్సరాల వయస్సులో గురుకులంలో ఉన్నప్పుడు ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మనలో చాలామందికి తెలుసు. ఏమిటంటే ఒకరోజు ఒక పేదరాలి ఇంటికి వెళ్ళి భవతి భిక్షాం దేహి అని అడిగారు. ద్వాదశి పారణ చేయాల్సిన సమయం అన్నమాట. ఆ తల్లికి ఇంట్లో ఏమీ లేదు అసలు పెట్టడానికి. అంతా చూసి అయ్యో వచ్చిన వాళ్ళని అతిథిని ఊరికే పంపించకూడదు అని ఒక మాగిపోయిన ఉసిరికాయ ఉంటే ఆ ఉసిరికాయ ఇచ్చింది. అంతటి పేదరికం, బట్టలు అవన్నీ కూడా చిరిగిపోయినాయి. దాన్ని చూసి ఏడెనిమిదేళ్ల శంకరాచార్యుల వారికి మనస్సు కరిగిపోయింది. వెంటనే లక్ష్మీదేవిని ప్రార్థించి అమ్మా నువ్వు కిందకి దిగిరా అని అడిగారు. అంటే ఆయన పిలిస్తే అమ్మవారు కూడా కిందకి దిగొచ్చేలాంటి అవతారం అది. మనకంటారు చూడండి, దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం అని. అటువంటి మహనీయులు శంకరాచార్యులు వారు. అయితే లక్ష్మీదేవి వచ్చి, నాయన నువ్వు పిలిచావు బాగానే ఉంది, కానీ విదితం తవ వత్సహృదయం కృతమేభిర్ నా పురా భవేత్ శుభం అని చెప్పేశారు. అంటే ఈ కుటుంబంలో వాళ్ళు పూర్వజన్మలో పెట్టి పుట్టలేదు, అందువల్ల వాళ్ళకి ఇవ్వడానికి కుదరదు అని. అప్పుడు ఆయన కనకధారా స్తోత్రాన్ని అప్పటికప్పుడు ఆశువుగా చదివేసరికి అమ్మవారు పొంగిపోయి, అయ్యో నా బిడ్డ పిలిచాడు, వాళ్ళ కర్మ దుష్కర్మ మొత్తాన్ని తీసేస్తాను అని చెప్పి తీసేసి అప్పటికప్పుడు ఆకాశంలోంచి గంటా నలభై ఎనిమిది నిమిషాల పాటు కనకధార కురిపించారు బంగారపు ఉసిరికాయలు. ఈ జరిగిన ప్రదేశం ఇప్పటికీ కాలడి దగ్గర పజంతొట్టెం అని ఒక ప్రదేశం ఉంది. అక్కడ స్వర్ణతుమన అనే ఇంటి దగ్గర జరిగింది. ఆ ఇల్లు ఇప్పటికీ ఉంది, ఆ వంశం వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళని ఆ ఇంటిని కూడా మనం చూడొచ్చు. చాలా అద్భుతమైన సంఘటన ఇది. ఆ తరువాత ఏమైంది, వాళ్ళ తల్లిగారు కాలడి దగ్గర దూరంగా ఒక నది ఉండేది. నేను చెప్పానుగా వాళ్ళ వయస్సు పెద్దదైపోయిందని. పాపం ఆ తల్లి పొద్దున్నే స్నానానికి వెళ్ళొచ్చి నీళ్లు పట్టుకుని వస్తూ ఉంటే ఎండ తట్టుకోలేక సొమ్మసిల్లి పడిపోయారు. అది చూసి శంకరుల వారికి బాధేసి, అయ్యో మా అమ్మ ఇలా పడిపోయింది అని చెప్పి ఆవిడ్ని సేద తీర్చి ఇంటికి తీసుకువెళ్ళాక బయటకు వచ్చి ప్రార్థించారు. ఈ పూర్ణా నది అంత దూరంగా ఉండబట్టే మా అమ్మ వెళ్ళలేకపోతుంది, మా ఇంటి నుంచి ప్రవహించాలి అని. విచిత్రం ఏమిటంటే ఇందాక దైవాన్ని శాసించారు, ఇప్పుడు ప్రకృతిని శాసించారు మహానుభావులు. ఆ నది విచిత్రంగా ఒక మలుపు తీసుకుని వాళ్ళ ఇంటి ముందు నుంచి ప్రవహించడం ప్రారంభించింది. ఇప్పటికి కూడా మీరు కాలడి వెళ్తే కనుక కాలడిలో శంకరాచార్యుల వారి జన్మభూమి ఉంది. అదెలా తెలిసింది అంటే శృంగేరి ముప్పై మూడవ పీఠాధిపతి సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామిని మహనీయులు వారు కాలడి వెళ్ళి శంకరాచార్యుల వారు ఎక్కడ పుట్టారు, ఎక్కడ కనకధార కురిపించారు, పూర్ణానది ఎక్కడ మలుపు తిరిగింది, ఆ మొసలి సంఘటన ఎక్కడ జరిగింది, అవన్నీ కూడా వారు కనిపెట్టి జాతికి అందించారు. ఇప్పటికీ మనం వెళ్తే శంకరాచార్యుల వారి జన్మభూమి పక్కనే పూర్ణానది అలా మలుపు తిరిగి ఇంటి నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రదేశం. వెళ్ళకపోతే కనుక కేరళ తప్పకుండా వెళ్ళండి కాలడికి. ఆ తరువాత ఏమైందంటే నేను చెప్పాను కదా, శంకరాచార్యుల వారి ఆయుష్ ఎనిమిది సంవత్సరాలే పరమేశ్వరుడు ఇచ్చింది. కానీ ప్రకృతి ఊరుకుంటుందా? దైవాన్ని ప్రకృతిని శాసించగలిగే మహత్తరమైన అవతారం వచ్చినప్పుడు అంత తొందరగా వెళ్ళిపోతే ఎలాగా? అందుకని ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఏమిటంటే ఒకరోజు అగస్త్య మహర్షి, గౌతముడు, ఉపమన్యువు, దధీచి ఈ మహర్షులందరూ ఆ ఇంటికి వచ్చారు. వచ్చేసరికి ఆ తల్లి ఆశ్చర్యపోయి, ఏమిటి మహర్షులందరూ వచ్చారు అంది శంకరాచార్యుల వారి తల్లి. ఆవిడ ఆశ్చర్యపోయింది, ఎందుకంటే కొడుకు ఏదో కనకధార కురిపించాడు అంటే సర్లే అమ్మవారు కురిపించి ఉంటారేమో అలా అనుకుంది. ఇంట్లో ఉంటే ఆ మహత్తు తెలియదు కదా. కృష్ణ పరమాత్మను కూడా యశోద అలాగే అనుకునేది. అలాగే కృష్ణ పరమాత్మను చూడటానికి మహర్షులు దేవతలు అందరూ ఎలా వచ్చేవారో వారిని చూడటానికి అలాగే వచ్చారు. వచ్చి, అమ్మా నీకు ఒక విషయం చెప్పాలి, నీ బిడ్డకి ఎనిమిదేళ్ల ఆయుష్యే, కానీ వారు చేయాల్సిన ప్రణాళిక చాలా ఉంది, అందుకని ఒక విచిత్రమైన సంఘటన ద్వారా అది పె పెరుగుతుంది ఆయుష్ పదహారు సంవత్సరాల వరకును అని చెప్పి వాళ్ళందరూ శంకరాచార్యుల వారికి నమస్కరించి, ఎందుకంటే ఎదురుగుండా శివుణ్ణి చూసి, అలాగే శంకరాచార్యుల వారిని ఆశీర్వదించి, ఎందుకంటే బాలక రూపంలో ఉన్న శివుణ్ణి చూసి వాళ్ళందరూ ఆకాశ మార్గంలో వెళ్ళిపోయారు. ఆ తల్లి అయ్యో నా కుర్రవాడు ఆయుష్ పెరగాలి అనుకుని చూస్తోంది. ఈ లోపల శంకరుల వారి మహత్తు విని అందరూ పిల్లనిద్దాము అని వచ్చేసారు ఆయనకి వివాహం చేద్దామని. ఆ తల్లి కూడా నాన్న వివాహం చేసుకో వివాహం చేసుకో అంటే ఆయన కాదమ్మా, నేను వచ్చిన అవతార ప్రణాళిక వేరే ఉంది, అది నెరవేర్చాలి అని చెప్పి అప్పటికప్పుడు తల్లిని అలాగా సముదాయిస్తున్నారు. ఈ లోపల ఏమైంది, ఒకరోజు శంకరాచార్యులు వారు నదికి స్నానానికి వెళ్ళారు. పొద్దున్నే వెళ్ళి అమ్మో రక్షించండి అని చెప్పి నన్ను మొసలి పట్టుకుంది అని గట్టిగా అరవడం మొదలుపెట్టారు. దాంతో తల్లి అయ్యో బాబోయ్ నా పిల్లవాడిని మొసలు పట్టుకుందా రక్షిద్దామని చెప్పి గబగబా బయటకు వచ్చింది. వచ్చి చూస్తే మొసలు పుచ్చుకుని లోపలికి లాగేస్తుంది. ఆ తల్లి ఇంక గుండెలు బాధేసుకుంది, అయ్యో బాబోయ్ ఇదేనా ప్రమాదం అంటే, ఇప్పుడు ఏ దేవతలు రక్షిస్తారు నా కుమారుణ్ణి అని, నా భర్త వెళ్ళిపోయాడు, ఒక్కగానొక్క కొడుకు, ఇతన్ని కూడా తీసుకుపోకు భగవంతుడా అని పాపం గుండెలు బాదుకుని ఒడ్డుని ఏడవడం మొదలుపెట్టింది. మరి ఆ నీళ్ళల్లో ఉన్నది కూడా భగవంతుడే కదా. ఆయన చేసిన చమత్కారం ఏమిటంటే, అమ్మ ఈ రోజుతో నా ఆయుష్ తీరిపోయింది, నేను ఇంక వెళ్ళిపోవాలి, అలా లేకుండా ఉండాలంటే ఒక మార్గం ఉంది అంటే ఏమిటి నాయనా చెప్పు అని అడిగింది ఆ తల్లి. అంటే ఏమీ లేదమ్మా, నేను సన్యాసం స్వీకరిస్తే కనుక సన్యాసం అనేది ఇంకొక జన్మ లాంటిది, అందుకని ఈ జన్మ ఇక్కడికి అయిపోయినట్టు కొత్త జన్మ వచ్చినట్టు కాబట్టి నా ఆయుష్ పెరుగుతుంది, నీకు సంతోషమేనా అని అడిగారు. అడిగితే ఎలా సంతోషం నాయనా, నువ్వు చక్కగా వివాహం చేసుకుని పిల్లలు వీళ్ళందరూ ఉండాలని కోరుకున్నా నేను అంటే, ఆ కుదరదమ్మా, నేను బ్రతకాలి అంటే అదే మార్గం అని చెప్పారు. ఏం చేస్తుంది ఆ తల్లి, సరే నాయనా అని అనుమతి ఇచ్చేసరికి ఆయన అప్పటికప్పుడు సన్యసించారు అక్కడే ఆపత్ సన్యాసం. వెంటనే ఆ మొదసలి వదిలేసి వెళ్ళిపోయింది. ఆ తల్లి సంతోషించి, అమ్మయ్య నువ్వు దక్కావు చాలు రా ఇంట్లోకి అంటే, వచ్చి అమ్మాయి ఇంక ఇంటితో నాకు రుణం తీరిపోయింది, నేను వెళ్ళిపోవాలన్నారు. అదేమిటి నాయన అంటే, నేను ఇప్పుడు సన్యాసిని కదా, నేను ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు, నేను దేశ సంచారం చేయాలని చెప్పి అంత చిన్న వయస్సులోనే మూర్తీభవించిన దక్షిణామూర్తి రూపంతో ఆ ఊరు వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ ఉంటే ఆ తల్లి అడిగింది, నాయన ఒక్క కోరిక, నా ఆఖరి నిమిషంలో నువ్వు ఎక్కడున్నా సరే నా దగ్గరికి రావాలి అని. తప్పకుండా వస్తానమ్మా అని చెప్పేసి అభయం ఇచ్చి శంకరాచార్యుల వారు అలా దేశంలోకి ప్రయాణం చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఇందాక నేను చెప్పిన ప్రణాళిక అంతా నెరవేర్చాలి కదా, దానికోసం. ఆ తర్వాత మన అందరికీ తెలుసు, నర్మదా తీరంలో గురువు గారి దగ్గర చేరారు, గోవింద భగవత్పాదాచార్యుల వారి దగ్గర. ఆ తరువాత అక్కడ పదహారు సంవత్సరాల వరకు శంకరాచార్యుల వారు గురువు దగ్గరే ఉన్నారు. ఆ తరువాత మరి ఇందాక ఋషులు అన్నారు కదా పదహారు సంవత్సరాల వరకు ఆయుష్ ఉంటుంది అని, మరి ఆ తర్వాత ఏమవుతుంది అంటే ఇంకొక పదహారు సంవత్సరాలు పెంచబడుతుంది. కానీ ప్రకృతి రాసి ఉంటే ఒక శాసనం, అది నెరవేరాలంతే. అదేం జరిగింది అంటే మండన మిశ్రుడు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన కూడా మహాపండితుడు. శంకరాచార్యుల వారు గురుకులం అంతా పూర్తయిపోయాక పదహారు సంవత్సరాలకి జైత్రయాత్ర చేయడం మొదలుపెట్టి ఊరూరా తిరుగుతూ ఈ అవైదిక మతాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరినీ చర్చకి పిలిచి కొంతమందిని తన జ్ఞాన శక్తితోటి, కొంతమందిని తన దివ్యశక్తులతోటి ఏదో ఒక రకంగా మార్చి మరీ సనాతన ధర్మంలోకి తీసుకొచ్చారు ఆ డెబ్భై రెండు అవైదిక మతాల్ని. వాళ్ళల్లో చాలా బలమైన ఆయన, చాలా పాండిత్యం ఉన్న ఆయన మండనమిశ్రుడు అని. నా అంతా ఆయన మాహిష్మతీపురం అని ఉంటే అక్కడికి వెళ్ళారు శంకరాచార్యులు వారు. ఆయనతో వాదించి ఆయన్ని కూడా ఈ మార్గంలోకి, అద్వైత మార్గంలోకి తీసుకువద్దాము అని.
వెళ్ళేసరికి ఆయన ఎంత పండితుడు అనడానికి ఉదాహరణ ఏమిటంటే, ఆ ఊళ్ళోకి వెళ్ళి అక్కడ నీళ్లు చెరువులో పట్టుకుంటున్న స్త్రీలతో, అమ్మ మండనమిశ్రుల వారి ఇల్లు ఎక్కడా అని అడిగారు. అడిగితే వాళ్ళు, స్వామి అదిగో అలా వెళ్తే అక్కడ ఉంటుంది, ఏ ఇంటి ముందైతే చిలుకలు దండాల మీద నించుని అటొక వరుసలో ఇటొక వరుసలో వాదించుకుంటూ ఫలప్రదం కర్మ ఫలప్రదో విభు కీరాంగనాయత్ర కిరంగిరంతి ద్వారస్థ నీడాంతర సన్నివిష్ట జానేహితం మండనమిశ్రధామః అని చెప్పారటంటే చిలుకలు కూడా ఫల ఫలితాన్ని ఇచ్చేది కర్మ అని కొన్ని చిలుకలు అంటే, కాదు కాదు భగవంతుడు అని కొన్ని చిలుకలు అలా వాదించుకుంటూ ఉంటాయి. అంటే మండనమిశ్రుడి ఇల్లు అలా వాదనలతో నిండిపోయేది, అంతటి పాండిత్యం. అక్కడికి వెళ్ళారు శంకరాచార్యులు వారు. వెళ్ళి ఏం కావాలి అని అడిగితే, వాళ్ళ తండ్రి గారి శ్రాద్ధం ఆ రోజు, నేను జ్ఞానభిక్ష కోసం వాదభిక్ష కోసం వచ్చాను అన్నారు. అనేసరికి మండనమిశ్రుడు మొదట్లో మండిపడ్డా తర్వాత వచ్చింది మహాజ్ఞాని అని తెలుసుకుని సరే అని వాదభిక్ష ఇస్తాను అని పిలిచారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ వాదన మొదలైంది. మరి వాదన అయితే ఒక న్యాయమూర్తి ఉండాలి కదా, ఎవరు అంటే ఉభయభారతీదేవి అని మండనమిశ్రుడి భార్య అనమాట. వాళ్ళిద్దరూ కూడా సామాన్యులు కాదు. శ్రీరామావతారం కిందకి దిగి వస్తే దేవతలందరూ వచ్చారు కదా, అలాగే శంకరుడు వస్తే బ్రహ్మగారి అంశతో మండనమిశ్రుడు, సరస్వతీదేవి అంశతో ఉభయభారతీదేవి వాళ్ళిద్దరూ కిందకి దిగి వచ్చారు. వస్తే అప్పుడు ఆవిడని న్యాయమూర్తి కింద పెట్టి వాదించుకోవడం మొదలుపెట్టారు ఇద్దరు, శంకరాచార్యులు వారు ఆయన ఇద్దరు. ఈయనేమో మహాపండితుడు, అవతల పక్కున్న ఆయన మహాజ్ఞాని. ఇంకిద్దరు వాదించుకుంటూ ఉంటే ఆవిడ చూసింది ఒక రోజు రెండు రోజులు ఇది తెమిలేలా లేదని చెప్పి వాళ్ళిద్దరి మేళల్లో పూలమాలలు వేసి, నేను నా పనికి వెళ్తున్నాను, మీలో ఎవరి మాల వాడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు. శంకరాచార్యుల వారు ఓడిపోతే ఆయన సంసారం అవ్వాలి, మండనమిశ్రుడు ఓడిపోతే ఆయన సన్యాసి అవ్వాలి అనేది వాళ్ళ నియమం అనమాట. సరే అని చెప్పి ఆ తల్లి వెళ్ళిపోతే పదిహేడు రోజుల పాటు వాదించుకున్నారు ఏకంగా. పదిహేడో రోజు మండనమిశ్రుల వారి మాల వాడిపోయింది. వాడిపోయేసరికి అప్పుడు ఆయన ఓటమిని ఒప్పుకుంటే ఉభయభారతీదేవి వచ్చి అలా కుదరదు, నేను ఆయన అర్ధాంగిని, నువ్వు ఆయన్ని సగమే ఓడించావు నాయన, మిగతా సగం కూడా ఓడించాలంటే నన్ను ఓడించాలి అని అడిగారు. అడిగితే సరేనమ్మా ఏమిటి మీ ప్రశ్నలు అడగండి అని అడిగితే ఆవిడేం చేశారు, చాలా చమత్కారంగా వచ్చిన ఆయన మహాజ్ఞాని అని అర్థమైపోతుంది, ఈయనకి తెలియని శాస్త్రం లేదు, ఎటు నుంచి తిప్పి ఏది అడిగినా చెప్పేస్తాడు. దాంతో ఈయనకి తెలియంది ఒకటే, బ్రహ్మచారి కాబట్టి కామశాస్త్రం అయితే తెలియదు కదా, అందుకని కామశాస్త్రం గురించి అడుగుదాము అని చెప్పి అది ప్రారంభించావిడ. విచిత్రమైన ఐదు ప్రశ్నలు అడిగింది. అంటే స్త్రీ పురుషుల్లో మన్మథ స్థానాలు ఎక్కడెక్కడ ఉంటాయి, అవి కొన్ని తిథుల్లో ఎలా స్పందిస్తాయి, దానివల్ల ఏం జరుగుతుంది, ఇలాంటివి అడిగితే ఆయన బ్రహ్మచారి కదా, ఆయనకేం తెలుసు. దాంతో ఒక్కసారి ఆలోచించి సరేనమ్మా ఒక నెల రోజులు గడువు ఇవ్వు, ఇస్తే నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను అని చెప్పారు. సరే నాయన గడువు తీసుకో అన్నారు ఆవిడ. అప్పుడు శంకరాచార్యుల వారు ఎలాగ ఇది తెలుసుకోవడము అని ఆకాశ మార్గంలో వెళుతూ ఉంటే అక్కడ అమరుక మహారాజు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ కామోపభోగాలన్నీ హాయిగా అనుభవిస్తూ ఉన్న ఆయన వేటకని వచ్చాడు.
వస్తే ఆయన మరణించాడు ఆ వేటలోను. అది చూసి శంకరాచార్యుల వారు వెంటనే తన శరీరాన్ని ఒక గుహలో భద్రపరిచి, నేను వచ్చేదాకా జాగ్రత్తగా ఉంచండి అని శిష్యులు పద్మపాదుల వారికి మొదలైన వాళ్ళకి చెప్పి పరకాయ ప్రవేశ విద్యతో వెళ్ళి ఆ మహారాజు శరీరంలోకి వెళ్ళారు. వెళ్ళి ఆయన రాజ్యానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ రాణులతో అసలు ఆ కామశాస్త్రం ఏంటి అవన్నీ తెలుసుకోవడం ప్రారంభించారు. ఆయన ఆయన మహాజ్ఞాని, ఏ శాస్త్రమైనా ఇట్టే తెలిసిపోతుంది ఆయనకి. కానీ ఆ రాణులకే అనుమానం వచ్చింది. ఏమిటంటే ఈయన ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మజ్ఞానిలా వెలిగిపోతున్నాడు, మళ్ళీ ఆ చనిపోయాడు అనుకున్న ఆయన నిద్రలేచాడు, వెలిగిపోతున్నాడు. అలాగే రాజ్యం సుభిక్షం అయిపోయింది, ఎక్కడ చూసినా ధర్మం, చెట్లు పువ్వులు అవన్నీ తెగ పుష్పించేస్తున్నాయి వృక్షాలన్నీ. అంటే ఈయన ఎవరో మహనీయుడు తప్ప మా భర్త కాదు, ఈ శరీరంలోకి వచ్చినట్టున్నాడు, అయితే పరకాయ ప్రవేశం చేస్తుంటారు. మరి అయితే ఎవరు అని చెప్పి స్వార్థంతో ఏం చేశారు, భటుల్ని పిలిచి మీరు వెళ్ళి ఎక్కడైనా శరీరం ఉంటే కనుక మహనీయులది భద్రపరిచున్నది దహనం చేసేసేయండి అని చెప్పింది. దాంతో వాళ్ళు వెళ్ళి వెతికితే ఒక గుహలో శంకర్ల వారి శరీరం దొరికింది. దాన్ని దహనం చేసేయడానికి ఉద్యుక్తులయ్యారు. చూడండి, పదహారేళ్ల తర్వాత మళ్ళీ ఇంకొక గండం ఉంది కదా, ఉంటే భగవంతుడు అలాంటి మహనీయుల్ని ఏం చేస్తాడంటే గండం ఉన్నా సరే దాన్ని ఏదో ఒక రూపంలో పోగొట్టి మళ్ళీ దేశానికి పనికొచ్చేలా చేస్తారు. అలాగా వారి శరీరాన్ని దహించేస్తుంటే అప్పుడు వారికి తెలిసి వెంటనే పరకాయ ప్రవేశ విద్యతో ఈ రాజు శరీరం వదిలేసి తన శరీరంలోకి వెళ్ళిపోతే అప్పటికే అంటుకుంది శరీరం. దాంతో నృసింహస్వామికి శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే లక్ష్మీ నృసింహ మమదేహిక రావలంబం అంటాం. ఆ స్తోత్రం శంకరాచార్యులు వారు అప్పుడు చేసి మన జాతికి అందించారు. దాంతో ఆ తాపం అంతా తీరిపోయి హాయిగా అయిపోయాక అప్పుడు మండనమిశ్రుడి ఇంటికి వెళ్ళి ఆవిడ అడిగిన ప్రశ్నలన్నిటికీ ఎన్ని అడిగితే అన్నిటికీ సమాధానం చెప్పేసరికి ఆయన ఇంకా దాసోహం అని స్వామికి శిష్యులై సన్యాసం స్వీకరించారు. ఆవిడ కూడా ఇంకా నేను వచ్చిన పని అయిపోయింది అని చెప్పి ఆకాశంలోకి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. మరి సరస్వతీదేవి కదా. అప్పుడు అమ్మ అమ్మ ఆగు, నువ్వు వచ్చిన పని అవ్వలేదు, ఇది కలియుగము, ఇంకా నీ అవసరం ఉంది జాతికి అని చెప్పి శంకరాచార్యులు వారు అమ్మవారిని వేడుకొని, అమ్మా నువ్వు ఇక్కడే ఉండాలి, ఈ భూమి మీద ఉండాలి, కలియుగాంతం వరకు జనాలకి మేలు చేయాలి అని చెప్పి అప్పుడు ఏం చేస్తారంటే అమ్మవారిని వనదుర్గా మంత్రాలతో బంధించి ఒక అనువైన ప్రదేశం కోసం వెతుకుతూ ఉంటే మనకి తుంగా నదీ తీరంలో శృంగేరి ఉంది కదా, ఇప్పుడు కర్ణాటక ప్రాంతంలో ఉంది. ఆ శృంగేరి దగ్గర ఎండ మండిపోతూ ఉంటే ఒక కప్పకి ఎండ తగులకుండా పాము పడగపట్టినట్టు కనిపించింది వారికి. ఆశ్చర్యపోయారు, పరస్పర వైరుధ్యం ఉన్న రెండు జీవులు అంత సామరస్యంతో ఉన్నాయి అని అప్పుడు సంతోషించి ఇది మహత్తరమైన ప్రదేశం అని చెప్పి అక్కడ ఒక రాతి మీద శ్రీచక్రం గీసి ఒక చందనపు మూర్తిని మలిచి అందులో సరస్వతీదేవిని తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. అంటే ఇప్పటికీ శృంగేరిలో ఉన్న అమ్మవారు మామూలు మూర్తి కాదు, సాక్షాత్తు సరస్వతీదేవే అక్కడ ఇప్పటికీ ఆ విగ్రహ రూపంలో కొలువున్నారు తప్ప లోపల ఉన్నది సరస్వతీదేవే.
ఆ తరువాత ఇప్పుడు మన పిల్లలని ఎవరైనా బెదిరించారు అనుకోండి, మనం ఏం చేస్తాం, ఇలా దగ్గరికి తీసుకుని కాపాడుతాం కదా. మరి దేశానికి ఆ డెబ్భై రెండు అవైదిక మతాలని దూరం చేశారు, అంతా బాగుంది. అలాగనే శైవం, వైష్ణవం, శాక్తేయం, గాణాపత్యం ఇవన్నీ ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి షణ్మతాలు సారము ఒకటే, ఏ దేవతని పూజించుకున్నా మిగతా దేవతలందరూ ఆ స్వరూపం కింద గౌరవించాలి అని పంచాయతన పూజ అలాంటివన్నీ ఇచ్చారు. బాగానే ఉంది. మరి మన పిల్లల్ని కాపాడినట్టు దేశాన్ని కాపాడాలి కదా. అందుకని ఏం చేశారంటే మనం ఇలా రక్షించినట్టు ఆయన భారతదేశాన్ని మహానుభావుడు ఇలా రక్షించడం కోసం దేశంలో నాలుగు దిక్కుల్లోనూ నాలుగు ఆమ్నాయ పీఠాలు పెట్టారు. అందులో మొట్టమొదటిది శృంగేరి, తర్వాత ద్వారక, బదరి, పూరి, ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క ఆమ్నాయ పీఠాన్ని పెట్టి ఇప్పటికీ ఆ పీఠాల ద్వారా శంకరుల వారు సూక్ష్మ స్వరూపంలో మన భారతదేశాన్ని, సనాతన ధర్మాన్ని అలా కాపాడుతున్నారు. ఇప్పటికీ ధర్మం నిలిచిందంటే అలాంటి మహనీయులే కారణం. అందుకని ఈరోజు అందరం తప్పకుండా వారిని స్మరించుకోవాలి. అలాగనే ఇదే సమయంలో దాదాపుగా రామానుజుల వారు కూడా జన్మించారు. కాకపోతే ఆ సాంప్రదాయంలో నక్షత్రాల ప్రకారం చేస్తారు కదా, సామాన్యంగా వైశాఖ శుద్ధ పంచమి రోజే వస్తుంది. అందుకని ఈరోజు ఆ ఇద్దరు మహనీయుల్ని ఒకసారి స్మరించుకుంటూ అందరూ కనీసం శంకరాచార్యులు వారు ఇచ్చిన ఏదో ఒక స్తోత్రాన్నైనా పఠించి, లేకపోతే ఒక శ్లోకాన్నైనా ఈరోజు వారికి నమ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకోండి. అందరికీ శంకర జయంతి శుభాకాంక్షలు. ఆ మహనీయుల పాదాలకి వందనాలు. శ్రీమాత్రే నమః.